Breaking news చూస్తున్నాం. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంకు బాంబు బెదిరింపు సందేశాలందాయి. బాంబు ఉందని ఎయిర్పోర్ట్ మెయిల్ కు బెదిరింపు సందేశం రావడంతో ఎయిర్పోర్ట్ సిబ్బంది అప్రమత్తమైంది. వెంటనే రంగంలోకి దిగిన సిఐఎస్ఎఫ్ బలగాలు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తోంది. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంకు బాంబు బెదిరింపు సందేశాలందాయి. బాంబు ఉందని ఎయిర్పోర్ట్ మెయిల్ కు బెదిరింపు సందేశం రావడంతో ఎయిర్పోర్ట్ సిబ్బంది అప్రమత్తమైంది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి రానా అందిస్తారు. రానా, చెప్పండి, ఎయిర్పోర్ట్ కి సంబంధించిన బాంబు బెదిరింపు మెయిల్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి రానా? దీనికి సంబంధించి ఎయిర్పోర్ట్ సిబ్బంది ఏ విధంగా అలర్ట్ చేస్తున్నారు?
ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ ఓపెన్ చేసే కొందరికి కొద్దిసేపట్లో ఎయిర్పోర్ట్ స్థలాన్ని మేము పేల్చి వేస్తామంటూ కూడా ఆ మెయిల్ లో ఉన్నటువంటి సారాంశం అందులో ఉంది. వెంటనే వారు అలర్ట్ అయ్యి సిఐఎస్ఎఫ్ కి అక్కడ ఉన్నటువంటి ఆ ఏదైతే విమానాశ్రయంలో సెక్యూరిటీగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. వెంటనే బాంబ్ స్క్వాడ్ కూడా అక్కడ చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ప్రతి ఒక్క ప్లేస్ ని వాళ్ళు చాలా క్షుణ్ణంగా కూడా వారు వెతుకుతున్నటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. మొత్తం పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కేవలం ఒక శంషాబాద్ విమానాశ్రయానికి మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఫేమస్ అయినటువంటి విమానాశ్రయాలకు దాదాపు నలభై విమానాశ్రయ విమానాశ్రయాలకు ఇలాంటి మెయిలే వచ్చింది. దీంతో ఒక్కసారిగా కూడా విమానయాన శాఖ హైలైట్ ప్రకటించినటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. దేశంలో ప్రముఖంగా ఉన్నటువంటి విమానాశ్రయాలు అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది కాబట్టి అక్కడ వెంటనే బాంబ్ స్క్వాడ్స్ మరిన్ని బృందాలు కూడా పంపించారు. అక్కడంతా కూడా ప్లేస్లంతా కూడా వారు తనిఖీలు చేస్తున్నటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఢిల్లీ కానీ, మహారాష్ట్ర కానీ, జైపూర్ కానీ ఇలాంటి దీనికి, అలాగే వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి విమానాశ్రయానికి వీటికన్నిటి కూడా బెదిరింపు వచ్చినట్టుగా తెలుస్తుంది. బెంగళూరు అలాగే చెన్నై విమానాశ్రయాలకు కూడా ఆ బెదిరింపు మెయిల్స్ వచ్చినట్టుగా నిర్ధారించారు. వాటిపైన మెయిల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎన్ని గంటలకు వచ్చింది, ఇదంతా ఒకే ఐడియా నుంచి వచ్చిందా లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ మెయిల్స్ నుంచి కూడా వచ్చాయన్న దానిపై కూడా మొత్తం ఎంక్వైరీ జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి విమానాశ్రయాలకి ఇలాంటి బెదిరింపులు నిత్యం వస్తుంటాయి. కానీ ఈసారి ఏకంగా నలభై విమానాశ్రయాలకి ఒకటో రోజు బెదిరింపు వల్ల ఒక్కసారిగా కూడా మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా అలర్ట్ అయినటువంటి నేపథ్యం పడుతుంది. ముఖ్యంగా విమానాశ్రయాల్లో భద్రతా విధులు నిర్వహిస్తున్నటువంటి సిఐఎస్ఎఫ్ సంబంధించినటువంటి సిబ్బందితో కూడా వారికి ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతున్నారు. మొత్తం విమానాశ్రయం కేవలం ఆ ప్లేస్ మాత్రమే కాకుండా మొత్తం ఎంతవరకు కూడా ఉంటది ఆ ప్లే మొత్తం ఇంత మిగిలినటువంటి ఎకరాలు ఏదైతే ఉన్నా ఆ ఎకరాల్లో కూడా పూర్తి స్థాయిలో వెతకమనేది కూడా సిఐఎస్ఎఫ్ కి ఆర్డర్స్ వచ్చినట్టుగా మన సమాచారం. దాని తగ్గట్టుగానే పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా వారు పరిశీలిస్తున్నారు. ఆ మొత్తం వెతుకులాట అనేది చేస్తున్నటువంటి నేపథ్యం దగ్గర దాంతో పాటు విమానాశ్రయానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రయాణికుని వాళ్ళ యొక్క లగేజ్ తో పాటు వారి యొక్క పూర్తిగా వారు తెచ్చినటువంటి సామాన్లంతా కూడా వారు చెక్ చేసి వారి యొక్క ప్రొఫైల్స్ కూడా చెక్ చేసి లోనికి పంపిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఎప్పుడైతే ఈ బాంబుకు సంబంధించినటువంటి మెయిల్ వచ్చిందో అప్పుడు ఒక్కసారిగా విమా శంషాబాద్ సంబంధించినటువంటి విమానాశ్రయ సిబ్బంది వాళ్ళు అలర్ట్ అయ్యి టేక్ ఆఫ్ కి అలాగే ల్యాండ్ అవుతున్నటువంటి విమానాలకి కాస్త బ్రేక్ ఇచ్చారు. ల్యాండ్ అయినటువంటి వారికి కొందరికి తొందరగా క్లియరెన్స్ వచ్చి టేక్ ఆఫ్ అవ్వాలనుకున్నటువంటి మాత్రం కొద్దిసేపు ఆపినటువంటి పరిస్థితి. కాబట్టి తర్వాత ఆ ప్లేస్ అంతా ఏదైతే మెయిన్ వారు బెదిరి మెయిల్ లో మెన్షన్ చేసినటువంటి ప్లేస్ ఇస్తుందో ఆ ప్లేస్ లో ఆ పెద్దగా ప్రాబ్లం లేదని తెలుసుకున్న తర్వాత విమానాలకు ఎగరడానికి అక్కడ ఆ పర్మిషన్ ఇస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇంకా ఈ యొక్క తనిఖీలు అనేది కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది.
Right, thank you Rana.